నలుగురు సీనియర్ ఎమ్మెల్యేల కోరికలు తీర్చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. వారు కోరుకున్నట్టే వాళ్ళ వారసుల్ని రంగంలోకి దింపేశారు. గుంటూరు ముస్తఫా అంటే, ఎమ్మెల్యే ముస్తఫా అంటే ఎవరికి తెలియని వ్యక్తి ఏం కాదు. గుంటూరు ఈస్ట్ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా షేక్ ఆయన ఆల్రెడీ ఉన్నారు. అదే నేపథ్యంలో ఆయన కుమార్తె షేక్ నూరి ఫాతిమాకు జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇచ్చారు. అలాగే మచిలీపట్నం నుంచి పేర్ని నాని గారి కుమారుడు పేర్ని కృష్ణమూర్తి, పేర్ని కిట్టు అలియాస్ ఆయన టికెట్ ఇచ్చారు. అలాగే తిరుపతి ఎమ్మెల్యేగా సీనియర్ నేత భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నారు, ఆయన కుమారుడు అలాగే తిరుపతి కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ అయిన భూమన అభినయ్ రెడ్డికి టికెట్ ఇచ్చారు. అలాగే చంద్రగిరి నుంచి వరుసగా రెండుసార్లు గెలిచిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయన ఉండగా ఆయన కుమారుడు మోహిత్ రెడ్డికి సీట్ ఇచ్చారు. ఇవన్నీ కూడా వాళ్ళు కోరిన కోరికలే. అంటే తొలిసారిగా వైసీపీ తరపున వారసులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. అది కూడా వీళ్ళందరూ సీనియర్ నాయకుల బిడ్డలు, సీనియర్ నాయకుల నాయకుల కొడుకులు, కుమార్తె. వీళ్ళందరికీ ఖచ్చితంగా ఇది ఒక పరీక్ష అని అనుకోవచ్చు, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారే ఒక ప్రయోగం చేస్తున్నారు అని అనుకోవచ్చు. కాకపోతే ఇప్పటికే సీనియర్ మంత్రులు ఎవరైతే ఉన్నారో ఇంకా తమ కుమారులకు టికెట్లు కోరుతున్న వాళ్ళు బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాదరావు, ధర్మాన కృష్ణదాసు, తమ్మినేని సీతారాం, బూడి ముత్యాల నాయుడు ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆల్రెడీ తమ వారసులకి టికెట్లు అడుగుతున్నారు. అలాగే అమలాపురం నుంచి మంత్రి పినిపే విశ్వరూపు ఆయన కూడా తమ కుమారుడు టికెట్ అడుగుతున్నారు. కర్నూలు నుంచి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కూడా అడుగుతున్నారు. అలాగే ఆయన ఎవరైతే ఉన్నారో చిత్తూరులో ఉన్న ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి ఆయన కూడా వారసులకు టికెట్ ఇవ్వాలని కోరుతున్నారు. ఇచ్చుకుంటా పోతే లిస్టు చాలా పెద్దదే ఉంది. కానీ ప్రస్తుతం నలుగురికి అయితే అవకాశం ఇచ్చారు. మిగిలిన వాళ్ళకి ఇస్తారా లేదని చూడాలి.